Hari ఓం. Vedanta Vignanamu పాఠము తొంభై మూడు. యోగము. బ్రహ్మవిధులు బ్రహ్మలోకంలో ఎంతకాలం ఉంటారు అనే దాని గురించి అద్వైతులకు ద్వైతులకు అభిప్రాయ భేదం వచ్చింది. బ్రహ్మలోకేషు అని పరిముచ్యంతి విడవబడుదురు. ఈ రెండు పదాలకు వారి వారి అభిప్రాయముల ప్రకారం వ్యాఖ్యానించుకున్నారు. శ్రీ శంకరాచార్యులు వారు అంటారు, బ్రహ్మలోకేషు అంటే బ్రహ్మలోకములందు, అంటే బ్రహ్మలోకములనగా సమస్త పదార్థములలోనూ సమస్త దేహములలోనూ వ్యాపించి ఉన్న ఆత్మకేంద్రములే బ్రహ్మలోకములు. అనగా సర్వవ్యాపకుడైన పరమాత్మ అనగా కల్పాంతమున బ్రహ్మలోకములందు విడవబడుదురు. అనగా అప్పటి వరకు బ్రహ్మలోకమందున్న బ్రహ్మ విధులు సర్వవ్యాపకుడైన పరమాత్మ యందు లీనమై సంపూర్ణ ముక్తిని పొందుతున్నారు అంటారు శంకరాచార్యుల వారు. ద్వైతుల వ్యాఖ్య ఏమిటి? బ్రహ్మలోకములు అనగా బ్రహ్మచే పునర్నిర్మితమైన పృథివీ ఆది ఆది లోకములందు మరలా సంసారిక దశను పొందుటకు విడువబడుదురు. వీరి సిద్ధాంత ప్రకారము జీవుడు పరమాత్మ యందు లీనమొకటి లేదు కదా, జీవాత్మ వేరు పరమాత్మ వేరు కదా ఉద్దేశము. అంటే బ్రహ్మలోకములు అంటే సమస్త దేహాల్లో ఉన్న బ్రహ్మ అంటే సర్వవ్యాపకుడు అంటే పరమాత్మ అని అర్థం అంటారు అద్వైతులు. ద్వైతులు అంటారు బ్రహ్మలోకములు అంటే బ్రహ్మచే నిర్మించబడిన పృథివీ ఆది లోకములు అంటే వాళ్ళు వేరు వీరు వేరు. పరాంతకాలం అనగా కల్పాంతము, మహాప్రళయాంతము. అంటే దాని కాలమానం ఏమిటంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరములు ఒక చతుర్యుగము, రెండు వేల చతుర్యుగములు ఒక దినము, మూడు వందల అరవై దినములు ఒక సంవత్సరము, వంద సంవత్సరములు ఒక పరాంతకాలము. అంటే ఇంత దీర్ఘకాలము ముక్త జీవులు అమృతతత్వం చెందిన వారై బ్రహ్మలోకమునందున్న కారణం చేత వారికి శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి జరిగిందని భావించవచ్చు అంటారు కొందరు. కానీ మరలా జన్మ ఎత్తవలసిన వారలే అంటారు ద్వైతులు. బ్రహ్మజ్ఞానైన వారులు ఒకసారి బ్రహ్మలోకంలో అడుగుపెట్టితే మరలా కిందకి వచ్చే పని లేదు. అంటే మరలా ఎప్పటికైనాను జనన మరణ రూప సంబంధమైన జగత్తుకు రారు. వారికి ఊర్ధ్వగమనమే గాని అధోగమనము లే గమనము లేదు. అంటే బ్రహ్మేకమే గమ్యము అంటారు కొందరు. ఇది అద్వైతుల వర్షన్.
సప్త ఋషులు బ్రహ్మజ్ఞానులు. అందులో వశిష్ఠుడు అరుంధతితో సహా ఉన్నారు. వారందరూ గృహస్థులు, బ్రహ్మజ్ఞానులు. వారు నక్షత్ర రూపులై శాశ్వతమైన నక్షత్ర మండలాన్ని అధిష్ఠించినారు. నక్షత్ర రూపము అంటే అది పరమేశ్వర రూపము. పురుష సూక్తంలో నక్షత్ర అని రూపం అంటారు అని వర్ణించబడినది. కావున బ్రహ్మర్షులు పరమేశ్వర స్వరూపమైన నక్షత్ర రూపాలలో స్వయం ప్రకాశమానులుగా శాశ్వత స్థానాన్ని పొంది ఉన్నారు. నిష్కామ కర్మలతో పాటు ఆత్మజ్ఞానమును తద్వారా బ్రహ్మజ్ఞానమును పొందగలిగిన జీవునకు బ్రహ్మలోక ప్రాప్తి. ఆత్మజ్ఞానాన్ని సంపాదించటము మానవ జన్మలోనే సాధ్యపడగలదు. ఇతర పశుపక్ష జంతువుల శరీరములు అందుకు తగినవి కాదు. ఇహ చేద వేది దద సత్యమస్తి నచేద వేది మహతీ వినిశ్చ వినష్టి నచేద వేది మహతీ వినష్టి వినష్టి కేనోపనిషత్తు. ఇహ ఈ జన్మమున అవేదీత్ చేత్ ఆత్మను తెలుసుకొన్నచో అద సత్యం అస్తి జన్మం సఫలమైనదిగా ఎంచవలేను. నా అవేదత్ చేత్ తెలుసుకొనలేకపోయినను మహత్ వినష్టి గొప్ప నష్టం కలుగును. కావున ఈ జన్మ ఎందే ఆత్మ సాక్షాత్కారమును పొందవలయునని భావము. ఆత్మను తెలుసుకొనవలనన్న ఆత్మవిజ్ఞానముతో పాటు అభ్యాస యోగమును కూర్చి తెలుసుకొనవలెను. అభ్యాస యోగం వలనే బ్రహ్మ సాక్షాత్కారము కలుగును. స్వస్తి.